అదేనే ఇక్కడ అమలాపురంకి బిషప్ గారు అదే ఆయన.
జాలి గారు, వల్లవరపు ప్రకాష్ గారు.
అమలోద్భవి మాత. ఇది అమలాపురం అమలోద్భవి మాత పుణ్యక్షేత్రం. మేమందరం ప్యారిస్ టు కాకినాడ నుంచి వచ్చాం.
కాలు చూడు, యాక్టివ్ బాగానే. దా దా ఇచ్చే దా దా తల్లి. అక్కడ టిఫిన్ రూమ్లోని కారం పెట్టాను.
ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసువు ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ
ఇప్పుడు మా మరణ సమయంలో ప్రార్థించండి.
దేవుని ప్రసాదము చేత నిండిన మరియమ్మ తల్లి వందనము. ప్రభువు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే.
ఇది బోర్డింగ్, ఇది స్కూల్, ఇది
మీ గర్భఫలమగు యేసు
బోర్డింగ్ స్కూల్.
ఇది బోర్డింగ్ స్కూల్.
ఆశీర్వదింపబడిన వారు.
ఇదిగో అమలోద్భవి మాత
మా కొరకు ఎప్పుడైనా మా మరణ సమయమందు.
ఆంటీ, ఇదిగో అమలోద్భవి మాత
వాకిలి మాత దగ్గర నాకు తీవా?
మహిమ కలుగును గాక.
వాకిలి మాత దగ్గర నువ్వు తీయా?
చాలా బాగుంది కదా ఆంటీ.
చాలా ఇష్టం.
మనము మాచర్లో చూసాం ఇలాగా, మాచర్లో.
చాలా చూసాము, నిన్న ఫోటోలు చూసాము, మార్చాల చూసాము,
చాలా బాగుంది కదా.
పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తిగల తండ్రి అయిన సర్వేశ్వరుని అతని
ఇంకా ఫోటో మార్చాల. బ్రైట్ లేదేంటమ్మా?
ఉందా? గర్భమైన కన్య మరియమ్మ నుండి పుట్టెను. పోన్సు పిలాతు అధికారములోని పాటుబడి శిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళముకు దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో లేచెను. పరలోకమునకు ఎక్కి సర్వశక్తి గల పిత అయిన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చుని ఉన్నాడు. అక్కడి నుండి జీవించు వారికిని చనిపోయిన వారిని తీర్పు తీర్చుటకు వచ్చును. పవిత్ర ఆత్మను విశ్వసిస్తున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సహవాసమును విశ్వసిస్తున్నాను. పాపముల మన్నింపు విశ్వసిస్తున్నాను. శరీర పునరుత్థానం విశ్వసిస్తున్నాను. నిత్య జీవము విశ్వసిస్తున్నాను. ఆమేన్. ఓ యేసువా, మా తండ్రి, మీ ప్రియతమ కుమారుడు, మా రక్షకుడైన
ప్రైజ్ లాడ్ అన్నయ్య, ప్రైజ్ లాడ్ అన్నయ్య. అన్నయ్య.
ఆయన దైవ మానవ స్వభావములను మా పాపముల లోక పాపముల పరిహారార్థం మీకు అర్పించున్నాము.
యేసు ప్రభుని మరణం ద్వారా
సమస్త మానవాళి మీదను దయగా ఉండండి స్వామి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శిలువ శ్రమల మరణం ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి స్వామి. మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి స్వామి.
శాలిని, అది తీసావా?
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి స్వామి. మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి.
నుంచో తీస్తా.
క్రీస్తురాజు, క్రీస్తు రాజు అంటే యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా వెలుగుకుంటారు.
వచ్చు భూలోకమంతా తెలుసుకుంటారు,
అమ్మ,
రాజుగా వచ్చుచున్నారు.
అమ్మ వేళాంకణి మాత, అమ్మ ఆరోగ్య మాత,
ఈ వ్యాకుల మాత.
వ్యాకుల మాత.
ఇక్కడ వ్యాకుల మాత.
ఉండిన చాలును దేవా, ఒక్క క్షణము నీ సన్నిధిలో ఉండిన చాలును దేవా, ఉండిన చాలును దేవా, నీ సన్నిధియే కదా నాకు పెన్నిధి ప్రభువా, నాకు పెన్నిధి ప్రభువా.
ప్రైజ్ లార్డ్ అండి, బాగున్నారా?
స్తుతి మహిమ నీకే ఆరాధన, స్తుతి మహిమ నీకే ఆరాధన.
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ డిన్నరే కదా, డిన్నర్
డిన్నరే.
ఓ యేసువా, మా తండ్రి, మీ ప్రియతమ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తుని యొక్క
ప్రిపేరింగ్ అవుతుంది ఇక్కడ. అమలాపురం కదా, మొత్తం కొబ్బరి చెట్లతో
అమలాపురం అమలోద్భవి మాత
ఆత్మ శరీర రక్తములను,
నిండిపోయి ఉంది.
ప్రసాదం
అదే
ఆయన
అందరికీ డిన్నర్.
అదే.
దైవ మానవ స్వభావములను మా పాపముల లోక పాపముల నీకే ఆరాధన, స్తుతి మహిమ నీకే. మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి స్వామి, దయగా ఉండండి స్వామి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శిలువ శ్రమల మరణము ద్వారా.
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా ఉండండి స్వామి.
దుఃఖపూరితమైన యేసు ప్రభుని శిలువ శ్రమల మరణము.
ఓ యేసువా, మా తండ్రి, మీ ప్రియతమ కుమారుడును మా రక్షకుడైన యేసుక్రీస్తుని యొక్క ఆత్మ శరీర రక్తములను, ఆయన దైవ మానవ స్వభావములను మా పాపముల లోక పాపముల పరిహారార్థము మీకు అర్పించుచున్నాము. ఆమేన్. విరిగిన మనసులకు ఊరటనిచ్చు నీ సన్నిధి. విరిగి నలిగిన మనసులకు ఊరటనిచ్చును నీ సన్నిధి. బ్రతుకులకు నెమ్మదినిచ్చును నీ సన్నిధి. నీకే ఆరాధన, స్తుతి మహిమ నీకే ఆరాధన, స్తుతి మహిమ నీకే ఆరాధన.
ఈ జపమాల ప్రార్థన మనందరికీ కూడా తెలుసు. మరియ తల్లికి చాలా ప్రీతికరమైనటువంటి ప్రార్థన. అలాంటి జపమాల ప్రార్థనను మనందరం కూడా భక్తిపూర్వకంగా చెప్పుకుంటూ బయలుదేరుతూ ఉండగా మనందరిపై దేవుని యొక్క దీవెన రావాలని ప్రార్థన చేసుకుందాం. ముఖ్యంగా మన జపమాల మొదలుపెట్టి మన యొక్క దేవాలయం నుండి బయలుదేరి మన పాత దేవాలయం దగ్గర కాసేపు ఆగి ఒక గుర్తు చెప్పుకొని ఆ తర్వాత కాన్వెంట్ దగ్గర ఉన్నటువంటి
కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవుని వరప్రసాదము చేత నిండిన
రెండు లైన్లు రండి, రెండు లైన్లు రండి, రెండు లైన్లు వచ్చేసేయండి, రెండు లైన్లు నించోండి.
ప్రభు మీతో స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీ గర్భఫలమగు యేసు.
మీ గర్భఫలముకు
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవుని వరప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవుని వరప్రసాదముల చేత నిండిన మరియ తల్లి వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
మా సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములమైయుండుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
దేవుని వరప్రసాదముల చేత నిండిన మరియ తల్లి వందనము. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములమైయుండుడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమమందును ప్రార్థించండి.
కలుగును గాక. సదాకాలము స్తోత్ర మహిమలు కలుగును గాక.
ఓ నా జేసువా, నా పాపములను మన్నించండి, నిత్య నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి.
మరణ సమయమందు ప్రార్థించండి.
సంతోష దేవరహస్యములు మూడవ గుర్తు. యేసు పుట్టుకను గురించి ధ్యానించదముగాక.
పరలోకమందుండు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధనయందు ప్రవేశపడక కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
ఇప్పుడేమో ఆకాశం వస్తుంది. అమెరికా తీస్తారు.
అమెరికా నుండి ఆకాశంకి వచ్చింది.
ఇంకా డ్యాన్స్ ఉందంటే ఇప్పుడు.
అవును.
ఎంట్రన్స్ అంతా తీసుకెళ్తారు చర్చిలో.
మా కొరకు.